హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. Present నేను వేసుకున్నాను ఈ శారీలో మొత్తం టోటల్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చింది, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ మీకు ఏది కావాలి అంటే అది తీసుకెళ్ళచ్చు అనమాట. అండ్ అడ్రస్ వచ్చేసి తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాప్ ఉంది. అండ్ సెకండ్ బ్రాంచ్ హైదరాబాద్లో ఓపెన్ చేస్తున్నాము. ఇంకా టైం పడుతుంది, ఓపెన్ చేసిన తర్వాత మీకు అడ్రస్ చెప్తాను. ఫస్ట్ ఎప్పట్లాగే జ్యువెలరీ జ్యువెలరీ వద్దు అనుకుంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను పట్టుకున్నానా సేమ్ జ్యువెలరీ అండి. హ్యాండ్ కడ ఎంత బాగుంది, చాలా బాగుంది కదా, హైలైట్. మంచిగా గోల్డ్ కలర్లో ఉంటుంది, గోల్డ్ లానే ఉంటుంది. ఇలా చూడండి, అచ్చంగా గోల్డ్ కలర్లో గోల్డ్లా ఉంటుంది. టూ సైడ్స్ ఇలా లాక్తో వచ్చేస్తుంది, టూ సైడ్స్ ఇలా లాక్ అనమాట. ప్రెస్సింగ్ జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే లాక్ పడిపోతుంది అనమాట. అండ్ ఇలా ఓపెన్ చేసేసుకోవడమే, చాలా ఈజీ, ఈజీ టు క్యారీ. ఇలా చూడొచ్చు, ఇది గ్రీనా, ఇది రూబీ. ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అచ్చంగా గోల్డ్ లానే ఉంటుంది, diamond replica, just five ninety nine free shipping. అసలు నెక్స్ట్ లెవెల్ ఉందండి, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత ఎలిగెంట్గా ఉంది. మార్నింగ్ నుంచి నేను ఇది వేసుకొని ఉంటే ఎన్ని సేల్ అయ్యాయో, నాకు పిచ్చ డిమాండ్ ఉంది. కొత్తగా ఈరోజే వచ్చింది, జస్ట్ నాకు రావడం రావడం బాగా నచ్చేసింది, బాగుంది కదా అని పెట్టేసుకున్నాను. సో చూసి చాలా వరకు ఇష్టపడ్డారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Actual price seven ninety nine, offer sale five ninety నైన్కి ఇచ్చేస్తున్నాను అనమాట. స్టాక్ అయితే twenty five to thirty pieces మాత్రమే ఉన్నాయి. అండ్ ఇప్పుడు బ్లాక్ బీడ్స్, బ్లాక్ బీడ్స్ ఏంటంటే మొన్న నేను రీసెంట్గా వీడియో అప్లోడ్ చేశాను కదా, అది చూసి చాలా వరకు కాంటాక్ట్ అయ్యారు. అవి స్టాక్ తగ్గింది. ఇది కొత్త స్టాక్ అనమాట. ఇది కూడా ఇవాళ వచ్చిన కొత్త స్టాక్. ఇవి కూడా అంతే, ఒక ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ పీసెస్ ఉంటాయి, అంతకంటే ఎక్కువ స్టాక్ లేదు, లిమిటెడ్ అని చెప్పాలి. నాకు ఫోర్ టు ఫైవ్ డేస్ పడుతుంది ఇంకా స్టాక్ రావడానికి. రెండు కూడా డైమండ్ రెప్లికాలు, హ్యాండ్ కడ అంతే, ఇది అంతే. డైమండ్ రెప్లికాలో చాలా చాలా బాగుంది, బడ్జెట్లో వచ్చేస్తుంది, హైలైట్ అండి. ఇక్కడ ఉంది చూడండి, ఇది ఎంత బాగుందో, బిగ్ సైజు డైమండ్స్లో ఇలా వచ్చేసి మొత్తం కూడా ఒక లాకెట్లో. ఇలాంటి ఫ్యాన్సీ శారీస్కి అయితే సూపర్ హైలైట్ ఉంటుంది, చాలా చాలా బాగుంది. Just five ninety nine free shipping అండి. బడ్జెట్లో మంచిగా ఉంది, లాకెట్టే రాదు, అలాంటిది బ్లాక్ బీడ్స్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది పై వైపు and back look wise super అనమాట. ఇవి ఇలా మూవ్ అవుతూ గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు, మళ్ళీ అది కూడా చెప్తున్నాను. కలర్ గోల్డ్ డైమండ్ రెప్లికాలో కలర్ అచ్చంగా గోల్డ్ లాగా, గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గకుండా సూపర్ సూపర్ హైలైట్ ఉందన్నమాట. ఎవరికి కావాలి అన్నా ఇది కూడా గ్రీన్ కావాలి అనేవాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. రూబీ కావాలి అనేవాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ ఇప్పుడు వచ్చేసి శారీస్. శారీస్ అన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. నేను కలర్స్ తీసుకొచ్చాను మళ్ళీ, లేదా నేను వేసుకున్న సేమ్ కలర్ అడగద్దు, రాదు. సేమ్ కలర్ కావాలి అంటే ఇది కలర్ చార్ట్ కదా, కలర్ చార్ట్ మాత్రమే మనకు దొరుకుతుంది. ఇది రత్నావళి కలర్, రామా గ్రీన్ అంటారు, రత్నావళి కలర్ అంటారు, ఎవరి చాయిస్ వాళ్ళు. కలర్స్ అన్ని సూపర్ హైలైట్ కలర్స్ అండి. బ్లౌజ్ అయితే ఎల్బో హ్యాండ్స్ హ్యాపీగా యూస్ చేయొచ్చు. ఫార్టీ టూ సైజ్ వాళ్ళకు కూడా సరిపోతుంది. పెద్ద బ్లౌజ్ మేము ఆల్రెడీ డిజైన్ చేసాము, మంచిగా ఉంది శారీ వచ్చేసి. బ్లౌజ్ కానీ శారీ కానీ సూపర్ వీవింగ్తో వస్తుంది. ఒకటి రామా గ్రీన్ షేడ్ అంటే రత్నావళి కలరా, ఒకటి వచ్చేసి జరీ వీవింగ్, పక్కన వచ్చేసి లైట్ యాష్ కలర్లో ఇది కూడా జరీ వీవింగ్. షైనింగ్ చూడండి ఎలా వస్తుందో. మంచి party wear collection, light weight, super highlight ఉంది శారీ వచ్చేసి. శారీ ఒక్కసారి వేసుకున్నామంటే అలా ఫిదా అయిపోతాము. Easy to carry, morning to evening వరకు సూపర్గా క్యారీ చేయొచ్చు శారీని అయితే. ఎక్సలెంట్ ఉంది డిజైన్ అయితే, సూపర్ హిట్ అనమాట కలెక్షను. ఇలా చూడండి ఎంత బాగుందో, హైలైట్ ఉంది కదా. సింగిల్ పిన్కి ప్లేట్స్కి ఎలా కూడా చాలా బాగుంది. సింపుల్గా హై లుక్. అండ్ మనకి కాలేజ్ వేర్కి, కాలేజ్ ఈవెంట్స్కి, ఫెస్ట్స్ కానీ లేదు ఎంప్లాయీస్కి కానీ ఎవరికి కూడా చాలా క్లాసీ ఉంటుంది. మంచిగా ఉంది శారీ అయితే. పై వైపు ఇలా కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ వచ్చిందంటే ఖచ్చితంగా ఇలా వస్తుంది కదా. ఏం చేస్తారంటే ఇలా చిన్న ఫోల్డ్ వేసేసి ఒక స్టిచ్ చేపించేసేయండి, అది ఇంకా అసలు ప్రాబ్లమే అనిపించదు మనకి. అండ్ ఇలా చూడొచ్చు, సగం శారీ నుంచి అంటే కొంచెం పై వైపు ప్లెయిన్ ఇచ్చేసి ఇక్కడ నుంచి బుట్టి ఇచ్చేసి ఇక్కడ బార్డర్ ఇచ్చేస్తున్నారనమాట. చిట్టిగా క్యూట్ కట్ వర్క్ అండి. అండ్ ఇంకొకటి ఎల్లో. ఇవన్నీ కూడా rough and tough use, washing machine wash నార్మల్గా చేసుకోవచ్చు. పార్టీ వేర్ కలెక్షన్ కాబట్టి కొంచెం హ్యాండ్ వాష్ చేసేసేయండి. చాలా బాగుంది క్లాత్ కానీ శారీ కానీ ఇలా వస్తుంది. ఎల్లో కలర్, ఎల్లోలో కూడా మంచి ఎల్లో, మేతి ఎల్లో అంటారు కదా, మెంతి ఎల్లో అలా వస్తుంది. బ్లౌజెస్ అన్నీ కూడా మనకి ఫార్టీ టూ సైజ్ వరకు సరిపోతుంది. వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది. సింగిల్ పిన్ కదా, ఓవర్ ట్రాన్స్పరెంట్ కూడా లేదు, ట్రాన్స్పరెంట్ కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు నేను వేసుకున్న సింగిల్ పిన్ అంత ఎక్కువ లేదు, లిటిల్ బిట్ చాలా తక్కువ. ఇది ట్రాన్స్పరెంట్ అని కూడా మనం అనకూడదు, అంత తక్కువ ఉంది. నార్మల్ వాష్, వాష్ కేర్ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్. ఎవరు చూసినా సూపర్ ఉంది. శారీ ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారు ఖచ్చితంగా. కావాలంటే వేసుకున్నప్పుడు చూడండి, అడగకపోతే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. శారీ మంచిగా ఎల్లో, మెహందీస్కి I mean హల్దీస్కి వాటికి బాగుంటుంది. మనం వేసుకొని వెళ్ళాలి అన్న సూపర్, బ్రైడ్కైనా సూపర్, అండ్ టెంపుల్స్కి అందు వేసుకొని వెళ్ళాలన్నా సూపర్, ఎక్కడికి వేసుకొని వెళ్ళాలి అన్న. ఈవెన్ చిన్న చిన్న అకేషన్స్ పార్టీస్కి అయితే మనం హైలైట్ అవ్వాలి అంటే ఇలాంటి శారీస్ వేసుకొని వెళ్ళండి, ఖచ్చితంగా మన వైపే చూస్తారు, అంత బాగుంది శారీ వచ్చేసి. ఇంకొకటి వచ్చేసి గ్రీన్, ఇవన్నీ కూడా మిక్సింగ్ కలర్స్ అండి. పర్టికులర్గా ఇది గ్రీను, ఇది మెహందీ గ్రీను, ఇది ఎల్లో, ఇది నావీ బ్లూ అనడానికి లేదు. ఎందుకంటే అన్నిట్లో జెరీ వీవింగ్ ఉంది, ఒక లైన్ అయినట్టు పోగు. దానివల్ల ఏంటంటే షేడ్ షేడెడ్ కలర్స్లా కనిపిస్తుంది. లుక్ సూపర్ అన్నమాట, చాలా హైలైట్. ఇలా వస్తుంది, ఎంత బాగుందో. మంచి కలర్ కాంబినేషన్స్. నాకైతే అసలు ఏ కలర్ తీసుకోవాలి ఏ కలర్ వద్దనాలి అనేది అర్థం కాలేదు, అంత బాగుండే కలర్స్ అన్నీ కూడా. ర్యాండమ్గా ఒక శారీ అయితే పిక్ చేసుకున్నాను. ఈ శారీ ఈ శారీ అనుకుంటా సూపర్ హైలైట్ ఉంది శారీస్ అన్నీ. అన్నీ నాకు నచ్చాయి. అన్నిటితో ఒక్కొక్కటి డిజైన్ చేసుకుంటే బాగుంటుంది కదా అన్నంత బాగుంది శారీస్ అన్నీ కూడా. ఇలా వస్తుంది పళ్ళు మొత్తం స్ట్రైప్స్లో డిఫరెంట్ ప్యాటర్న్, రొటీన్ కాకుండా కొంచెం యూనిక్గా డిఫరెంట్గా ట్రై చేయాలి అనే వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఎప్పుడు మనం మామూలుగా ఫ్లోరల్స్ అండ్ లేదంటే ఇంకొకలా ఇంకోలా ట్రై చేస్తున్నాం కదా, వర్క్ టైప్లో కూడా స్ట్రైప్స్ వచ్చి వర్క్ వచ్చింది, డిఫరెంట్ అనిపిస్తుంది. ఇలా డిఫరెంట్ లుక్ ఉంది, చాలా యూనిక్గా ఉంది. మంచిగా గ్రీన్ కలర్, గ్రీన్లో కూడా కొంచెం చెప్పాను కదా మిక్సింగ్ కలర్స్ ఇవన్నీ కూడా, దానికి తగ్గట్లుగా బ్లౌజ్ పెద్దగా ఇచ్చున్నారు బ్లౌజ్ పీసెస్ అయితే. ఇదంతా బ్లౌజ్ పీసెస్ చూడొచ్చు, పెద్ద పెద్ద బ్లౌజెస్ ఇచ్చున్నారు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆనియన్ కలర్ అండి. ఫస్ట్ నేను బ్లౌజ్ చూపిస్తాను ఎంత బాగుందో. అన్ని colours hit colours and different colours, routine colours కాదు, రొటీన్ కలర్కి చాలా యూనిక్గా ఉంది. మిక్స్ అంటే కొంచెం డిఫరెంట్గా మ్యాచింగ్ ఉందన్నమాట, చాలా చాలా బాగుంది. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, ఆనియన్ కలరు సూపర్, అసలు హిట్ చూడండి. అన్ని కలర్స్ అండి, అసలు ఏ కలర్ తీసుకోవాలో తెలియనంత కన్ఫ్యూజన్, అంత మంచిగా ఉన్నాయి కలర్స్. మంచిగా పేస్టల్ కాదు, లైట్ కలర్స్ కాదు, అట్లా అని డార్క్ కలర్స్ అసలే కాదు, డిఫరెంట్ ఉంది. డార్క్లో మంచి డార్క్ చార్ట్, డార్క్ చార్ట్లో సిల్వర్ మిక్స్ వచ్చింది, అంటే జెరీ వివింగ్, సిల్వర్ కొన్నిటికి గోల్డ్ కొన్నిటికి మిక్స్ వచ్చింది. చాలా యూనిక్గా ఉంది శారీ స్టైల్ అయితే, చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్ ఫాలీ ఫ్యాబ్రిక్ వచ్చేసి రూయి షిఫాన్ శారీ అనమాట. క్లాత్ వచ్చేసి రూయి షిఫాన్, చాలా హైలైట్ ఉందండి. ఎంత బాగుందో ఫాలీ క్లాత్ తోటి, అది కూడా పక్కా బడ్జెట్లో వచ్చేస్తుంది, ఆషాఢం సేల్లో వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను same sari, navy blue colour ఇలా వచ్చేస్తుంది, same as it is blouse వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి శారీ అండి, సేమ్ శారీ ఇప్పుడు నేను వేసుకున్నాను as it is sari. Sari వచ్చేసి సింగిల్ పిల్లో కూడా సూపర్ హిట్ ఉంది కలెక్షన్ వచ్చేసి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేది. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమే, వేసుకొని మరీ చూపిస్తున్నాను. మంచి లైట్ వెయిట్లో ఫాలీ క్లాత్ ఉంది, మంచి ఎలిగెంట్గా ఉందన్నమాట. డిఫరెంట్ కలెక్షన్ అని చెప్పాలండి, పూర్తిగా డిఫరెంట్ కలెక్షన్. సో ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న how to order అన్న స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.